నేను ఈరోజు వెళ్ళేటువంటి రూట్లో రెండే మార్గాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి సార్? రెండే. ఒకటి మీకు తెలిస్తే నాకు చెప్పుండ్రి, నేను మీ మాట వింటా, మీ రూట్లోనే పోదాం. ఈగోలు లేవు ఇక్కడ. ఏంటిది? ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లంకు రూట్ నీకు తెలిసింది, నాకు చెప్పు, మేమందరం ముప్పై నలభై వేల మంది నీ వెనక లైన్ కడతాం, నువ్వు చెప్పినట్టు వింటాం. ఒకటి ఏంటిది, మీరు చెప్పినట్టన్నా నేను వినాలి. రెండవది నేను చెప్పినట్టన్నా మీరు వినాలి.
మీరు చెప్తేనే వింటాం, మీరు చెప్తేనే వింటాం.
కరెక్టే, కానీ మీకు అర్థమైందా? ఎప్పుడైతే మీరు ఫోన్ చేసిండ్రో, ఫోన్ చేసినప్పుడు, ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు సార్ మీ పేరు పెట్టండి, మీ ప్రాబ్లం పెట్టండి, మీ విలేజ్ పేరు పెట్టండి అని మెసేజ్ పెడితే ఫోకస్ మేం చెప్పిన దాని మీద లేదు, ఫోకస్ ఆయన లొల్లే. మళ్ళీ హాయ్ అని పెడతాడు కథ. ఈ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది? బెంగళూరు నుంచి వచ్చిందా, hyderabad నుంచి వచ్చిందా, మా దామరాజపల్లి క్యాంపా, చెన్నూరు క్యాంపా, కరీంనగర్ క్యాంపా, hyderabad పేషెంటా, ఏం అర్థం కాదు మాకు. నువ్వు హాయ్ అని పెడితే అయిపోయా. నేనేం చెప్పినా నువ్వేం చేసినావు? దయచేసి నేను చెప్పేది ఒకటే, బీ ఇన్ ప్రజెంట్. నేను తెలుగులోనే మాట్లాడుతున్నా, అక్కడ ఫోన్లో కూడా తెలుగులోనే మాట్లాడినా మేము. బట్ నువ్వు నీ ఫోకస్ మీద ఉన్నావు తప్పించి మేం చెప్పిన మాట వినడానికి సిద్ధంగా లేవు. అట్లా దయచేసి ఇక్కడ ఉండకండి అంటున్నా.
ఏం ఏం ఏమనుకున్నాం సార్? రెండే రూట్లు. ఒకటి మీరు చెప్పుండ్రి నేను వింటా, రెండోది నేను చెప్పినట్టు మీరు చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండిట్లో మీరు ఏది ఫాలో అయినా దీని నుంచి బయటపడతారని చెప్తున్నా. కానీ ఈ రెండిట్లల్లో మీరు ఏ ఒక్కటి ఫాలో కాకున్నా లైఫ్ టైం మీ ఫ్రెండ్షిప్ అట్లనే ఉంటుంది, మీ ఫ్రెండ్ అట్లనే ఉంటుంది, మీరు మీ నొప్పులు మీ ఏవైతే ఉన్నాయో అవి అట్లనే ఉంటాయి. క్లియర్ కదా అందరికీ? మరి ఎట్లా పోదా అని చెప్పండి. మీరు చెప్తే నేను వింటా అంటే నేను రెడీ ఉన్నా, మైక్ ఉంది, మీరు చెప్పుకుని నేను వింటా.
మీరు చెప్తేనే వింటాము. ఇక మాకు ఇంతవరకు దాకా మేము చేసుకున్నాము, ఏం కాలేదు.
క్లియర్? ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అర్థమే చేసుకోవడం పెద్దగా ఏం లేదు, సమస్య పెద్దగా లేదు ఇక్కడ. బట్ మిస్అండర్స్టాండింగ్ ఏం చేస్తుందంటే ప్రాబ్లంను పెంచి పోషిస్తుంది. రెండు మార్గాలు ఉన్నాయి సార్. ఎన్ని గంటలకు రమ్మన్నాం సార్? ఎనిమిది. hyderabad ఎంత దూరం ఇక్కడ నుంచి? ఎన్ని కిలోమీటర్లు sir? One sixty five. O R R నుంచి వస్తే ఓ ముప్పై కిలోమీటర్లు పెరుగుతుంది మాకు. వన్ ఫిఫ్టీ వేసుకోండి. వన్ ఫిఫ్టీ కంటే దూరం వచ్చిన వాళ్ళు ఎవరన్నారు ఇక్కడ నుంచి? లేరు. మ్యాక్సిమం ఫిఫ్టీ సిక్స్టీ కదా. నేను నిన్ననే వచ్చి రెడీ ఉన్నా మీకోసం. ఎందుకంటారు? నెల రోజుల ముందు నుంచి మా పేషెంట్లను బ్లాక్ చేసుకున్నాం. పేషెంట్లు లేక రాలే ఇక్కడికి. నేను ఈరోజు పేషెంట్లను నేను నెల రోజుల ముందు నుంచి బ్లాక్ చేసుకుంటా కూడా ప్రొద్దున ముగ్గురు పేషెంట్లు వచ్చి వెయిట్ చేస్తున్నారు అక్కడ, సార్ వచ్చినాం ఏమా అని. వాళ్ళని అందరిని వదులుకొని నేను ఇవాళ ఇక్కడికి వచ్చినా అంటే ఏదో ఒక ఇంటెన్షన్ ఉంటుందంటారా ఉండదంటారా? ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో సఫర్ అవుతున్నటువంటి వాళ్లకు రైట్ డైరెక్షన్ అనేది మనం ఇవ్వాలి, మనమే ఇవ్వగలుగుతాం అనేది పూర్తి విశ్వాసం. కాబట్టి నేను వన్ డే బిఫోర్ వచ్చున్నానే, నిన్న నైట్ మొత్తం ఇవన్నీ చూసుకొని అయిందా లేదా చూసుకొని ఎక్కడ వంటమో ఎవరు తిండి పెడతారో ఏం తెలియదు. మీకైతే గ్యారంటీ, మీ ఇండ్లు ఉన్నాయి తినేటందుకు, పండుకుంటందుకు, చలికి అన్నీ రెడీ ఉన్నాయి. నాకెవరున్నారు? ఎందుకు వచ్చినట్టు వన్ డే బిఫోర్? నేనే రాలే, మా మేడం వచ్చింది, నా కొడుకు కూడా వచ్చిండు. మా టీం అంతా ప్రొద్దున ఏడు గంటలకి ఇక్కడ ఉన్నారు, చలిలో గజగజ వణుక్కుంటా. జగిత్యాల అవతల రాయికల్ నుంచి రామాజీపేట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏడు గంటలకు వాళ్ళు ఉన్నారు. ప్రాబ్లం ఎవరికి ఉంది? నీకుంది. ఎన్ని గంటలకు ఉండమన్నా? ఎయిట్కు ఉండాలి. నేనేం చేయాలి? నాకున్న టైమే. ఎందుకంటే దీని తర్వాత యోగా ప్రోగ్రామ్ ఉంది వాళ్ళకి, పిల్లలకు టెన్ తర్వాత టెన్కు క్లోజ్ చేయాల్సిందే ప్రోగ్రామ్. ఎక్కడుంది నీ focus? Just check yourself. నా ఫోకస్ ఎక్కడుంది? హండ్రెడ్ పర్సెంట్ మీరే నా ఫోకస్, నాకు ఇంకా వేరే ఫోకస్లు లేవు. మరి నీ ఫోకస్ నీ మీద లేకుండా నువ్వు ఎట్లా బయట పడతావు అనుకుంటున్నావు ప్రాబ్లం నుంచి? పడతారా సార్?
పడేది ఉంటే అక్కడనే పడదు.
ఇంపాసిబుల్.
మీ మీ అంతే.
నేను ఎయిట్ కంటే నువ్వు నైన్కి వచ్చి పది గంటలకు వచ్చి పదకొండు గంటలకు వస్తే ఏం రెస్పాన్సిబిలిటీ ఉంది నీ ప్రాబ్లం మీద నీకు? జీరో. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మీరు పెట్టినప్పుడే బయటపడతారు. ఏదో one percent two percent effort పెడితే సెట్ కారు సార్. ఇప్పుడు ఇది లిఫ్ట్ చేయాలంటే ఇది ఎట్లా లిఫ్ట్ అవుతుంది సార్? గిట్ల చిట్కని వేలు పెట్టి గిట్ల గిట్ల అంటే లిఫ్ట్ అవుతుందా? నేను రెండు చేతులు పెట్టి దీన్ని లేపితే కదా ఇది లేసేది. మీరేం చేస్తున్నారు? మీ ప్రాబ్లంను పెంచి పోషించడానికి ప్రయత్నం చేస్తున్నారా? దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నారా? మీరు తగ్గించుకునే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తలేము. ఎందుకంటే సార్ కింద కూర్చోవద్దన్నాడు, కుర్చీలనే కూర్చోవాలి. కుర్చీలు వేసినాం సేట్ సార్లందరికీ, కుర్చీలనే కూర్చున్నారు. నువ్వు పెంచి పోషిస్తున్నావు దాన్ని, దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయలే. You are maintaining. అంటే బ్యాంకు నుంచి నువ్వు ఒక కోటి రూపాయల లోన్ తెచ్చుకుంటే నువ్వు ఇంట్రెస్ట్ కట్టే ప్రయత్నం చేస్తున్నావు, కానీ కోటి రూపాయల లోన్ క్లోజ్ చేసే ప్రయత్నం చేయట్లే. చేస్తున్నావా? చేయట్లే. దీన్ని గోళీలతో ఎట్లా మెయింటైన్ చేయాలి, ఫిజియోథెరపీతో ఎట్లా మెయింటైన్ చేయాలి, యోగాతో ఎట్లా మెయింటైన్ చేయాలి, డైట్తో ఎట్లా కంట్రోల్ చేయాలి, ఇన్ ఇవే ఆలోచనలు ఉన్నాయి నీకు తప్పించి ఇది లేకుండా నేను చేసుకుంటా అని ఒక శపథం తీసుకున్నా ఎప్పుడన్నా నీ లైఫ్లో? లేదు. మరి మాసుంటోళ్ళం శపథం తీసుకొని మీ ముందరకు వస్తే మీ మైండ్లో అన్ని డౌట్లే. మా మా అమ్మకు నడుము నొప్పి, మరి ఎట్లా ఆడ కింద కూర్చోరాదు, మరి గంట సేపు కూర్చోవాలి కదా, ఎట్లా? అన్ని ఫోన్లోనే మాట్లాడాలి. ఈ క్లాస్ మొత్తం నేను ఫోన్లోనే చెప్పాలి వీళ్ళకు. వచ్చిన వాళ్ళందరం డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళమేనా కాదా? ఆన్సర్ గురించే కదా మనం వచ్చింది. మరి ఆన్సర్ గురించి నువ్వు రాకుంటే మీ ఇంటికి ఎవరు రావాలి నీకు ఆన్సర్ చేయడానికి? రామ్. కాబట్టి ఏంటంటే బెడ్ రిడెన్ పేషెంట్ల కోసం ఈ క్లాస్ కాదు. అర్థమైందా సార్? బెడ్లో పడుకున్న పెరాలసిస్ పేషెంట్ల కోసం ఈ క్లాస్ కాదు. లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళు మనమే రమ్మంటట్లే, వాళ్ళు రానే రారు. ఒకటేంటంటే hundred percent guarantee, disc problem మీ ప్రాణాలు తీయదు సార్, ఒప్పుకుంటారా? కానీ నువ్వు బతికుండంగా నేను నరకం చూపెడతావు. ఏంటిది? నువ్వు బ్రతికుండంగానే నీకు నరకం చూపుతుంది. ఏంది మనిషి గట్టిగానే ఉన్నాడు కదా, ఏమో నొప్పి అంటాడు. ఇంకా ఆడోళ్ళ పరిస్థితి అయితే ఘోరం. ఆ లత్తలు ఆడబిడ్డలు మాట్లాడుకునే ముచ్చట్లు చూస్తే గట్టిగానే ఉంది, ఏంది పని చేస్తేందుకు వంగలేనితనం, పని చేస్తేందుకు ఈ నొప్పి అంటుంది, ఆ నొప్పి అంటుంది. ఇవన్నీ మాటలు విని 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 కదా అపార్థం చేసుకుని ఎంతసేపు పక్కన ఉన్న వాళ్ళు చూస్తేందుకు గట్టిగానే ఉంటాయి, మరి అన్నీ మంచిగానే ఉన్నాయి. ఎక్కువసేపు నిలబడితే ఇబ్బంది, కొంతమంది కూర్చుంటే ఇబ్బంది కదా, ఒకళ్ళకు రాత్రి ఒక పక్క పడుకుంటే ఇబ్బంది, ఇవన్నీ మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Okay right.
కాబట్టి ఒకటి మాత్రం అర్థమైంది, ఏదో ఒక డైరెక్షన్ అయితే నేను చెప్పినట్టన్నా మీరు వినాలి, లేదు మీరు చెప్పినట్టన్నా నేను వినాలి. వింటే మనం ఈ సమస్య నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడతాం, హండ్రెడ్ పర్సెంట్ బయటపడతాం. క్లియర్? ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్తున్నా, మీరు వింటున్నారు. ఏంటిది నేను చెప్తున్నా, మీరు వింటున్నారు. ఒక్క ఫైవ్ మినిట్స్ చూసేసి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మీకు దొరికేది కాదు, గుర్తుపెట్టుకోండి. సబ్జెక్ట్ దొరికేది కాదు, టీవీలలో యూట్యూబ్లలో దొరికేది కాదు. మీకు విజయవాడలో చేసిన ప్రోగ్రామ్ ఆల్రెడీ మెసేజ్ పెట్టినా, ఎంతమంది చూసిండ్రు యూట్యూబ్లో? దించండి. అది కాక మల్లాపూర్లో అయిన ప్రోగ్రామ్ మొన్న ఒక వీడియో పెట్టినా నేను, ఒకసారి చూడండి అని. ఎంతమంది చూసిండ్రు? అది లిమిటెడ్. ఎందుకంటే మన మైండ్ సెట్ అది. నేను చెప్పేది ఏంటంటే please change your mind set immediately అంటున్నా. ఎందుకంటే మనం ఫ్లైట్లో కూర్చున్నాం సార్. ఏంటిది? ఫ్లైట్లో కూర్చున్నాం. ఎక్కడ దిగన్నా నీకు తెలుసా? నీకు అన్నీ ఏం కనిపిస్తున్నాయి ఫ్లైట్లో కూర్చుంటే? కిటికీల నుంచి అన్ని మేఘాలే కనిపిస్తాయి. బట్ దిగే ప్లేస్ ఎవరికి తెలుస్తుంది? ఓన్లీ పైలట్కే తెలుసు. ఎంతమంది ఉంటారు పైలట్ల ఫ్లైట్లో? మూడు వందల మంది ప్రయాణికులు ఉంటే పైలట్లు ఇద్దరు ఉంటారు, అంతే. నువ్వు టెన్షన్ పడ్డా నువ్వు టెన్షన్ పడకున్నా పైలట్ కరెక్ట్ ఉన్నాడంటే కరెక్ట్ ల్యాండ్ అవుతుంది నువ్వు అనుకున్న ప్లేస్లో. నీకు తెలవాల్సిన పనిలే. ఇప్పుడు నేను చెప్పే సిస్టము నీకు తెలియదు, you are zero. Don't think. నీకు వంట రాకుంటే ఆలోచించకు వన్ డే గురించి. మంచిగా వంటే వన్ డే మనిషికి డ్యూటీ అప్ అయిపోతే అయిపోయినా మంచిగా వండుతాడు, తిన తింటాం అయిపోతాడు. క్లియరా సార్? రైట్. చాలామందికి మైండ్ సెట్ ఏంటిదంటే, మన మైండ్ సెట్ అందరిది, సార్ చూడడా, ఏంటిది సార్ చూడడా, సార్ కన్సల్టేషన్ తీసుకోడా, సార్ ట్రీట్మెంట్ ఇయ్యడా మాకు, మనసులో ప్రశ్నలు. మరి ట్రీట్మెంట్ ఇవ్వకుంటే గడికి పోయి చేసేదేముందాడా? లోపల ఉన్న అంతరంగాలు. అంటే మీరు ప్లేన్గా ఉంటే నాకు మీ ఇన్ఫర్మేషన్ అంతా తెలిస్తే నేను మీకు ఆన్సర్స్ ఇచ్చే ఇస్తూ వెళ్తా. వంద మంది ప్రశ్నలు అడిగితే నేను సమాధానం ఏం చెప్పాలి? బట్ అందరి ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. మీరు ఎప్పుడు ప్లేన్గా ఉంటే, ఫోన్ పక్కకు పెట్టేసి మీకు మీరు ప్రశాంతంగా ఉంటే ఇవన్నీ ప్రశ్నలు. మరి ఆలోచించండి ఒకసారి. కన్సల్టేషన్ మనం ఒక సిస్టమ్కు మనం ఫిక్స్ అయిపోయినాం. అంటే డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, పోయి లైన్లో కూర్చోవాలి, ఆర్థోపెడిక్కో న్యూరోకో, ఆ సార్ మన టైంకు రమ్మంటాడు, పోతాం మనం. పోయిన తర్వాత చెక్ చేస్తాడు. ఏం చెక్ చేస్తాడు? ఏం చెక్ చేసేది లేదు, నేను ముట్టేది లేదు, పట్టేది లేదు. ఏం నొప్పి? ఇక్కడ నొప్పి, గోళీలు రాసుకో. తగ్గలే సార్, మళ్ళీ నెలకు పోయినాం, ఎక్స్రే తీయు, ఎక్స్రే చూస్తాడు, ఈ ప్రాబ్లం ఉంది, ఎక్స్రేలో అర్థమవుతలేదు, మళ్ళీ నెలకు ఎంఆర్ఐ తీయు, ఎవ్వరు నీ ప్రాబ్లం ఉన్న ఏరియాని టచ్ చేసి ఇక్కడ ప్రాబ్లం ఉందన్న డాక్టర్లు ఎవరు అన్నారా ఇంతవరకు? లేరు. నువ్వు చెప్తేనే అర్థమైంది డాక్టర్ గారికి నీకు నడుము నొప్పి ఉన్నట్టు, నువ్వు చెప్తేనే అర్థమైంది డాక్టర్ గారికి మెడ నొప్పి ఉన్నట్టు. Then he suggest some physiotherapy. దానికి కూడా నీకు టైం లేదు, ఉంటే పోతావు, రెండు మూడు రోజులు చేసుకుని కొంతమంది రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ it will come back. Problem ఏమవుతుంది, మళ్ళీ రియాకరెన్స్ వస్తుంది. మందులు ఆపేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఫిజియోథెరపీ ఆపేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మరి ఎన్ని రోజులు మందులు వాడు, ఎన్ని రోజులు ఈ ఫిజియోథెరపీ చేసుకోవాలి, ఎన్ని రోజులు దీన్ని మెయింటైన్ చేద్దాం మనం? బయట పడదామా వద్దా? పడాలి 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 అని లోపల చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. ఎవరికి అంటే ఈ నాలుగైదేళ్ల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి తెలుస్తుంది బాధ అంతా. ఇప్పుడిప్పుడే మనోనికి మొదలైంది చూసిండ్రా, వాళ్ళకి అర్థం కాదు ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ. సీనియర్లకు బాగా అర్థమైంది. ఎంతైనా అప్పు కట్టుడే ఉన్నది తప్పించి ఎంతున్నా అసలు కట్టుడే అయితలేదు. ప్రాబ్లం కంప్లీట్ క్లియరే అయితలేదు. వీళ్ళని నమ్ముతీమి, వాళ్ళని నమ్ముతీమి, ఈ ఈసారి కాకుంటే ఆ న్యూరో అంటే, ఆ న్యూరో కాకుంటే ఈ న్యూరో, ఎంతమంది న్యూరోలను మార్చినా ప్రాబ్లం మాత్రం అంతే ఉంటుంది కదా. అంటే ఇదంతా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే we are going a different way. మనం ఒక డిఫరెంట్ సిస్టంలోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి మీకు అర్థం కావాలి. అదే మీరు రెగ్యులర్గా వెళ్ళే రూట్లో వెళ్ళేది ఉంటే మనకి ఈ ప్రోగ్రామే అవసరం లేదు. జస్ట్ కన్సల్టేషను, ట్రీట్మెంట్లు ఖతం అయిపోతాయి, మా అకౌంట్లలో పైసలు పడతాయి, మీరు అటు మేము ఇటు, దాంట్లో డౌటే లేదు దాంట్లో. బట్ ఏంటంటే నాకు ఉన్నటువంటి ఈ ఫిఫ్టీన్ ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి. మీరు ఏం చేసుకుంటే బయటపడతారనే ఒక రూట్ మ్యాప్ మీకు ఇచ్చేస్తే మీరు ట్రీట్మెంట్ నా దగ్గర తీసుకోండి, ప్రపంచంలో ఎక్కడన్నా తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు బయటపడతారని చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచించి చూసుకోండి, మీ ప్రాబ్లంకు ఆన్సర్ అనేది ఒక్కసారి మీరు వెతికితే జీరో బ్లాంక్ కనిపిస్తుందా, ఆన్సర్ దొరుకుతుందా? బ్లాంకే, ఏం లేదు అక్కడ. ఇది శాశ్వత పరిష్కారం ఎక్కడుంది చెప్పండి, తెలియదు. ఆ బ్లాంక్ నేను ఓపెన్ చేసి మీకు డైరెక్షన్ చూపెడతా. ఒకళ్ళకు ఆరు వందల కిలోమీటర్ల డైరెక్షన్ ఉండొచ్చు, ఒకళ్ళకు మూడు వందలు ఉండొచ్చు, అంటే నీ ప్రాబ్లంను బట్టి. బట్ డిస్టెన్షన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీరు చేరుకుంటారు. ఏజ్కి సంబంధం లే, ఎంత ఏజ్ ఉన్నా ప్రకృతి యొక్క ధర్మం ఏంటిది, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, అన్ని జీవులు బతికినట్టు నువ్వు కూడా బతికే అధికారం నీకుంది, అవునా కాదా?